మత్స్యావతారం. సత్యవ్రతుడనే మహారాజు శ్రీ మహావిష్ణువుని గూర్చి గొప్ప తపస్సు చేసి కృత్యమాలిక అనే ఏటిలో సూర్యభగవానుడికి ఆర్ఘ్యం ఇస్తున్నాడు. అప్పుడు ఆ దోసిలి నీటిలో ఒక చిన్న చేప పిల్ల కనిపించింది. మహారాజు దయతో ఆ చేప పిల్లను నీటిలో విడిచాడు. అంతటా ఆ చేప పిల్ల, రాజా, ఈ నదిలో పెద్ద పెద్ద చేపలు, మొసళ్ళు, ఇంకా ఎన్నో జలచరాలు ఉన్నాయి. అవి నన్ను తినేస్తాయి. వాటికి భయపడి నిన్ను ఆశ్రయించాను అని దీనంగా పలికింది. ఆ చేపపిల్ల పలుకులు విని రాజు జాలితో దానిని తన కమండలంలో వేసి తన ఆశ్రమానికి తీసుకుని వెళ్ళాడు. ఆ చేపపిల్ల రాత్రికి రాత్రి పెరిగి పెద్దదై కమండలాన్ని మొత్తం ఆక్రమించింది. రాజా, ఈ చిన్ని పాత్రను నాకు సరిపోవడం లేదు, నాకు మరో స్థలం చూపించు అని అడిగింది ఆ చేపపిల్ల. అంతటా రాజు దానిని ఒక పెద్ద పాత్రలో వేయించాడు. అది వెంటనే ఆ పాత్రని మించి పెరిగింది. అది గమనించిన సత్యవ్రత మహారాజు ఆ చేపను ఒక కొలంలో విడిచిపెట్టాడు. వెంటనే ఆ చేప బ్రహ్మాండంగా పెరిగి కొలను కన్నా పెద్దదయ్యింది. తరువాత దానిని ఒక మహాసరస్సునందు ఉంచాడు. కొద్దిసేపటికి ఆ సరస్సుకు మించి పెరిగింది. అలా పెరుగుతూ పెరుగుతూ ఒక రోజులోనే 100 వయోజనాల ప్రమాణానికి పెరిగింది. ఆ మహత్యము చూసి మహారాజు ఎంతో ఆశ్చర్యముతో ఆ చేప మామూలు చేప కాదు అని గ్రహించి సత్యవ్రతుడు రెండు చేతులు జోడించి, స్వామి, మీరు సామాన్యులు కారు, సాక్షాత్తు దైవ స్వరూపులు. మీ నిజరూపం చూపించి కరుణించండి అని వేడుకున్నాడు. అప్పుడు ఆ చేప రూపంలో ఉన్న శ్రీమన్నారాయణుడు ఈ విధంగా చెప్పాడు. మహారాజా, నీవు చాలా పుణ్యాత్ముడవు కనుక నేను చెప్పే మాటలు జాగ్రత్తగా విను. సరిగ్గా ఇప్పటికీ 7 రోజుల తరువాత బ్రహ్మకు పగటికాలం పూర్తి అవుతుంది. ఆ సమయంలో మహా జల ప్రళయం సంభవించి ఈ 3 లోకాలు నీటి యందు మునిగిపోతాయి. అప్పుడు నేను నీ వద్దకు ఒక పెద్ద నావను పంపెదను. ఆ సమయంలో నీవు భూమి మీద సప్త సృష్టికి అవసరమైన అన్ని రకాల వృక్షజాతుల విత్తనాలకు ఔషధాలను సమకూర్చుకొని సప్త ఋషులతో పాటు ఆ నావలో ప్రవేశించుము. ఆ నావ పెనుగానులకు కొట్టుకొని పోకుండా వాసుకి అనే సర్పాన్ని తాడుగా చేసి నా కొమ్ముకు కట్టుకొని నావకు ఎట్టి ప్రమాదము జరగకుండా నేను కాపాడుతాను. బ్రహ్మదేవుడిని రాత్రికాలం పూర్తి అయ్యేంత వరకు నేను ఈ నావను భద్రంగా కాపాడుతాను అని చేప రూపంలో ఉన్న శ్రీహరి తెలిపాడు. సత్యవ్రత మహారాజు మహానందభరితుడై శ్రీ మహావిష్ణువుకు అనేక సూత్రాలు చేసి ఎన్నో విధాలు స్తుతించాడు. శ్రీమన్నారాయణుడు చెప్పిన విధంగానే 7వ రోజున ప్రళయం సంభవించుచుండగా ఆనాటి ప్రవాహంలో నావ సత్యవ్రత మహారాజు వద్దకు వచ్చింది.